Hi friends, subscribe to మన బేతంచెర్ల YouTube channel.
అంటే దేవాలయానికి పోయి గంట ఎందుకు కొడతాము చెప్పండి? దేవాలయానికి పోయిన తర్వాత మనం గంట ఎందుకు కొడతాం? నేను వచ్చినానని కాదు, గంట ఎందుకంటే గంట శబ్దంలో దేవతా స్వరూపం ఉంటుంది. అయ్యో నా భక్తుడు వచ్చి ఆ శబ్దానికి నేను లేయబోతున్నానని చెప్పడానికే ఆనవాయితీ. ఓం బోధీప దీపి రూపత్వం కర్మ చాతి యావత్ దీపారాజన శుభముహూర్తవస్తు. దీపానికి అందరం నమస్కారం చేసుకోండి. ఓం దీపం పరం జ్యోతి పరబ్రహ్మ. అది పెట్టినా ఎక్కడ అనుకుంటుంది కర్పూరం పెట్టినా ఆల్రెడీ లేకుండా దీపారాధన నమస్కారం చేసుకుని అందరూ. ఎందుకంటే దీపం ఉన్నంత వరకు దీపారాజన సోమోత్తవస్తు. కొంచెం గాలి పెరుగుతుంది. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ శుక్ర శని రాహువే కేతువే నమః. సూర్యదేవ చంద్రదేవ అష్టదిక్పాలక నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అశ్వత్థనారాయణ దేవతాభ్యో నమో నమః. సమస్త దేవతా స్వరూపిణే నమో నమః. ఓం ఆదిమ్య ఆచమ్య హస్త ప్రక్షాళ్య కేశవాయ స్వాహ. మూడు సార్లు తాగండి. నారాయణాయ స్వాహ. నారాయణ మాధవ గోవిందాయ నమః. విష్ణువే నమః.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బేతంచెర్ల మండలంలో గత 33 సంవత్సరాల నుంచి విగ్రహాలు ప్రతిష్ఠించడము, దిగ్విజయంగా నిమజ్జనాలు జరగడము జరుగుతున్నది. మనము మన బయటపేటలో గత 32 సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాన్ని దిగ్విజయంగా జరుపుతున్నాము. చిన్నపిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు గత 25 సంవత్సరాల నుంచి మేము చేతపట్టుకున్నప్పటి నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. ఇక రాబోయే కాలంలో కూడా ఇంకా మాతో పాటు మా పిల్లలు, మా పిల్లల పిల్లలు కూడా చేయాలా, బాగా జరగాల. ఈ రైతు సంఘము, ఈ రైతు సంఘంతో ఉన్న ఈ బేటిపేట ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని, జరుపుకుంటామని మనవి చేస్తున్నాం.
ఆయన చూడకనే ఆయన
అందరికీ జై శ్రీరామ్. ముందుగా బేతంచెర్ల పట్టణ ప్రజలకి మరియు బయటపేట ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజు విషయం ఏమనగా, ఈరోజు శ్రావణ మాసము సోమవారము మంచి రోజు అని మేము భావించి మా వినాయక చవితి శ్రీరామ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరం కలిసి మొదటిగా వినాయక చవితి విఘ్నేశ్వరునికి పూజ చేయడం జరిగింది. ఈరోజు మా సభ్యులందరూ హాజరయ్యారు. అలాగే ప్రతి సంవత్సరము మా శ్రీరామ గణేష్ ఉత్సవ కమిటీకి కార్యకర్తలు అనుకో, నెక్స్ట్ వచ్చేసి కాలనీ వాసులు అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మీలా మీరు మాకు బాగా సహాయ సహకారాలు అందించినందుకు దిగ్విజయంగా జరుపుతున్నాము. రాబోయే కాలంలో కూడా మీరు మాకు అలాగే సహాయ సహకారాలు అందిస్తారని, అందించాలని కూడా కోరుతున్నాము. విశేషం ఏమనగా, ఈ సంవత్సరం జరగబోయే వినాయక చవితికి ఎలాంటి అపజయాలు కానీ, ఎలాంటి విఘ్నాలు కానీ జరగకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా భక్తి భావనతో, భక్తి శ్రద్ధలతో అందరూ కలుపుకొని బాగా చేసుకోవాలని మేము ఈరోజు పూజ స్టార్ట్ చేసినాము. అలాగే బేతంచెర్ల మొత్తం కూడా అందరూ అన్ని విగ్రహాల వారు కూడా కలుపుకోవాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.